శ్రీరామ జయ రామ రమణీయ నామ రఘురామ. శ్రీరామ జయ రామ రమణీయ నామ రఘురామ. రామనవమి చెప్పింది రామకథాసారం. శ్రీరామనవమి చెప్పింది రామకథాసారం. ఊరు వాడ సంబరం చిందేసింది అంబరం. రామనవమి జయ రామనవమి శ్రీరామనవమి చెప్పింది రామకథాసారం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ మూర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడగించు జన్మ జన్మలార్తి, ఆ మూర్తి ఏ మూర్తియును గాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. తాగరా తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. మా పాప మప నీ పమ పని పమ ప సని ప మా పమ శ్రీరామ పాప పమ పని ని పని సా సరి రి సని ప మా పాని మ ప మా కోదండ రామ మా మారి మరి మరి సరి మా రామ జయ రామ సరి మా రామ సపమ రామ పావన రామ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. దయచేసి ఈ ఛానల్ కూడా నాదే, సింగర్ Narsimha అనేటటువంటి ఛానల్ని అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజే ఈ ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే వివిధ కారణాల చేత ఒక ఛానల్ ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి ఛానల్ ప్రజెంట్ మానిటైజేషన్ పోయింది. మరికొన్ని సందర్భాలలో కొందరు మన ఛానల్ మీద రిపోర్ట్లు కొడుతుంటారు. కావున ఇంకొక ఛానల్ కూడా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.